శ్రీరామ జయ రామ జయ జయ రామ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం వీడియోలో dhanussu rashi వారికి జనవరి పదమూడున రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ప్రియమైన dhanussu rashi సోదరి సోదరిమణురాల, ఈరోజు మీరు వినబోయే విషయం మీ హృదయాన్ని తాకే విషయం. మీరు ఎంతో ప్రేమించిన ఒక బంధం కాలక్రమంలో దూరమైంది. మీ తప్పు లేకపోయినా పరిస్థితుల వల్ల మాటలు ఆగిపోయాయి మరియు సంబంధం తెగిపోయింది. కానీ పదమూడు జనవరి పదమూడు తర్వాత ఈ దూరం తగ్గిపోతోంది. ఇంకా మరిన్ని వివరాల కోసం మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి dhanussu rashi, ఈ రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం క్రింద జన్మించిన వారిని dhanussu rashi వారి క్రింద పరిగణించబడతారు. ముఖ్యంగా dhanussu rashi వారి లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, dhanussu rashi వారు అంటే నిజాయితీ ఎక్కువగా కలిగి ఉంటారు మరియు అస్సలే అబద్ధాలు ఆడరు. మనసు ఎల్లప్పుడూ శుద్ధిగా ఉంటుంది. ఇక దేవుడిపై అచంచల విశ్వాసం మరియు నమ్మకం చాలా ఉంటుంది. ఏ కష్టం వచ్చినా వారు దేవుణ్ణే అడుగుతారు మరియు దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటారు. ఎదుటివారి బాధను తనదిగా భావించే స్వభావం ఎల్లప్పుడూ ఉంటుంది. అందుకే మీరు ప్రేమించిన వాళ్ళే మిమ్మల్ని బాధ పెట్టారు. ఇక dhanussu rashi స్వభావం ఎలా ఉంటుంది అంటే, మాట కన్నా మనసుతోనే ఎక్కువగా ప్రేమిస్తారు. ఎటువంటి బాధ వచ్చినా బయటికి చూపించరు, లోలోనే కుమిలిపోతూ ఉంటారు. ఒంటరిగా ఏడవడం వీరికి అలవాటు. కానీ ఎవరికి భారంగా ఉండకూడదనుకోవడం కూడా వీరి స్వభావం. ఇదే స్వభావం వల్ల మీరు దూరమైన బంధాన్ని ఇప్పటికీ కూడా మర్చిపోలేకపోతున్నారు. జనవరి పదమూడు ఎందుకు ముఖ్యమైన రోజు? ఈరోజు గ్రహాల మార్పు జరగబోతోంది. ముఖ్యంగా మీ రాశికి అధిపతి అయిన గురుగ్రహం మీకు అనుకూలంగా మారబోతోంది. మరియు ఎంతో గొప్పవాడైన ఆ శ్రీరాముని అనుగ్రహం మీ కూడా మీపై పడబోతోంది. గత బంధాలను సరిచేసే శక్తి కూడా ఏర్పడబోతోంది. అందుకే జనవరి పదమూడు నుంచి దూరమైన బంధం మళ్ళీ కలిసే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక ముఖ్య విషయానికి వస్తే, దూరమైన బంధం అది ఏ బంధం మరియు ఎలాంటి బంధం? ఇది అందరికీ ఒకేలా ఉండదు, ఒక్కొక్కరికి ఒకలా ఉంటుంది. కొంతమందికి మీరు ప్రేమించిన వ్యక్తి దగ్గరవ్వడము, ఇంకొంతమందికి మీ కుటుంబ సభ్యులే కావచ్చు, మీ బంధువులే కావచ్చు, ఎవరైనా దగ్గరవ్వడం. మరియు ఇంకొంతమందికి అత్యంత సన్నిహిత మిత్రుడు, అంటే ఎప్పుడైనా దూరమైన మీ ప్రాణ స్నేహితుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు మీకు దగ్గర అవ్వబోతున్నారు. ఇక చాలా కాలంగా మీరు ఎదురు చూసిన ఒక కాల్, ఒక మెసేజ్ ఈ తేదీ తర్వాత మీకు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ప్రేమ దాంపత్య జీవితం ఎలా ఉంది? dhanussu rashi వారికి ప్రేమలో నమ్మకం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే దూరమైన బంధం మిమ్మల్ని ఎక్కువగా బాధించింది. కానీ జనవరి పదమూడు తర్వాత మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోనున్నాయి మరియు మీరు మాట్లాడే అవకాశం కూడా వస్తుంది. ఇంకా మళ్ళీ కలిసే మార్గం కూడా తెరుచుకుంటుంది. వివాహం ఆగిపోయిన వారికి పరిస్థితులు అనుకూలిస్తాయి. పరిస్థితులు అనుకూలించి మీకు వివాహం కూడా జరుగుతుంది. ఇక ఆర్థిక మరియు ఉద్యోగ పరిస్థితి ఎలా ఉంది? దూరమైన బంధం కొన్నిసార్లు ఆర్థికంగా కూడా మీపై ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి. మీరు ఒకరి దగ్గర నుంచి సహాయం పొందుతున్నారు ఇదివరకు, కానీ ఇప్పుడు ఆ సహాయం ఆగిపోయింది. అవకాశాలు కూడా దూరమయ్యాయి. కానీ ఇప్పుడు అంటే జనవరి పదమూడు తర్వాత ఆ ఆగిపోయిన సహాయం మీకు లభించనుంది మరియు ఆగిపోయిన పనులు కూడా మొదలవ్వనున్నాయి. ఆదాయం కూడా స్థిరపడుతుంది, అంటే ఖర్చులు ఎక్కువగా ఉండవు, అంటే సేవింగ్స్ ఎక్కువగా అవుతాయి. పాత పరిచయాల వల్ల కూడా మీకు లాభం వచ్చే సూచనలు ఉన్నాయి. శ్రీరామ అనుగ్రహం ఎందుకు మీపై ఉంది? కారణం ఇదే. మీరు బాధలో ఉన్నప్పుడు మీ నోటికి శ్రీరామ లేకపోతే రామ అనే మాట ఎందుకు వస్తుందో తెలుసా? ఎందుకంటే శ్రీరామ అనేది మీకు రక్షణగా ఉంటుంది. ఇక జనవరి పదమూడు నుంచి శ్రీరాముని కృపతో దూరమైన బంధాన్ని కలిపే శక్తి కూడా ఆ శ్రీరాముని వల్ల పనిచేస్తుంది. ఇక మీరు జనవరి పదమూడు తర్వాత లేదా జనవరి పదమూడు నాడు చేయవలసిన పరిహారం ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఉదయం లేవగానే స్నానం చేసి శ్రీరాముని ఫోటో ముందు కూర్చొని శ్రీరామ జయరామ జయ జయరామ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. గోధుమలు లేదా బెల్లాన్ని దానం చేయండి. ఈ చిన్న పరిహారం మీకు మీ జీవితంలో పెద్ద మార్పును కూడా తీసుకువస్తుంది. dhanussu రాశివారు, మీ కన్నీళ్లు వృధా కాలేదు. దూరమైన బంధం మళ్ళీ మీ జీవితంలోకి అడుగు పెట్టబోతోంది. ఈ వీడియో మీ మనసుకు దగ్గరగా అనిపిస్తే లైక్ చేయండి మరియు మీ dhanussu rashi ఫ్రెండ్స్తో కానీ కుటుంబ సభ్యులతో కానీ షేర్ చేయండి. మరిన్ని రాశి ఫలాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇంకా కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జై శ్రీరామ్, జయరామ్, జయ జయరామ్. Thank you so much for watching.